నేను ఢిల్లీలో 2-3 మేళాలకు వెళ్ళినప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణం చూసి ఇలాంటి వాతావరణం గుంటూరులో కూడా ఉండాలి అని చెప్పి తీసుకొచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి మీరు వస్తే దీనికి ఒక గుర్తింపు వస్తుంది, ఎంతో దేశ నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పిన వెంటనే ఇక్కడికి వచ్చినందుకు గుంటూరు ప్రాంత ప్రజల తరపున, రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ తరపున కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ప్రతి ఒక్క స్టాల్ కూడా ఒక ఓటమిని విజయంగా మార్చినటువంటి కథ, కష్టాలను అవకాశాలుగా మార్చినటువంటి కథ, కలలను నిజం చేసుకున్నటువంటి కథలుగా ఈ స్టాల్స్ అన్ని కూడా ప్రతిబింబిస్తా ఉన్నాయి. అయితే నేను ఢిల్లీలో 2-3 మేళాలకు వెళ్ళినప్పుడు అక్కడ మహిళలు చూపించేటువంటి ఆనందకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం చూసి ఇలాంటి వాతావరణం గుంటూరులో కూడా ఉండాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా ఢిల్లీ అవుట్ సైడ్ ఈ రోజున గుంటూరులో మనం తీసుకొచ్చాం. దీన్ని సక్సెస్ చేయాలి, ఎందుకంటే ఎంతో మంది నార్త్ ఇండియా నుంచి అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్టాల్స్ పెట్టుకున్నారు. గుంటూరు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు వచ్చి సందర్శించి వారికి వ్యాపారం మంచిగా ఉండే విధంగా చేస్తే మన ప్రాంతం పట్ల, మన ప్రజల పట్ల గౌరవం కూడా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని తక్కువ టైంలో ఇంత అద్భుతంగా చేసినటువంటి అధికారులందరికీ కూడా నేను మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.